కాలేజెస్ కానీ ఎక్కడ కూడా మనకి మీకు అందరికీ ఓన్లీ థీరీ వరకే తెలుసు. ఆ థీరీలో కూడా ఎవరు సరిగా కాన్సన్ట్రేట్ చేయరు, చేయకుండా ఏదో పాస్ అవ్వటం. కొంతమంది కొంచెం బ్రైట్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళు ఇంకా వేరే వేరే పోస్టులకి వెళ్తూ ఉంటారు. ప్రతి చోట ఎక్కడికి పోయినా మీకు జాబ్ కావాలంటే ఎక్స్పీరియన్స్ అడుగుతారు. స్టూడెంట్కి ఎక్స్పీరియన్స్ రాదు, ఇస్తేనే వస్తుంది. అంటే ఒకటి మీరు ఎక్స్పీరియన్స్ తీసుకురావాలంటే వాడు అడిగినప్పుడల్లా సార్ మాకేం ఎక్స్పీరియన్స్ లేదు, మేము ఎక్స్పీరియన్స్ వచ్చేదానికి మాకు ఛాన్స్ ఇవ్వండి అనేది మీరందరూ నేను ప్రతి ఒక్కరికి చెప్పేది. అది ముఖ్యంగా ఏంటంటే ఎవరి దగ్గరికైనా వెళ్ళండి, మీరు దేంట్లో ట్రైనింగ్ అయ్యారో దానికి కన్సర్న్ సబ్జెక్ట్ ఎవరికి ఉపయోగపడుద్దో అక్కడికి వెళ్ళి సార్ మీరు మాకేమి ఇవ్వద్దు, మాకు ఫుడ్ పెడితే చాలు, లేదు ఫుడ్ కూడా పెట్టక్కర్లే, మీరు ఇప్పుడు దాకా చదువుకున్నారు కదా, మళ్ళీ ఇంకొక 4-5 వేల రూపాయలు ప్రతి నెల మీరే పెట్టుకొని ఆ తర్వాత ఆ ఛాన్స్ ఇచ్చిన కంపెనీలో మీ యొక్క టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలి. ముందు ఒక 4-5 నెలలు కంప్లీట్గా మీరు నేర్చుకొని అసలు ఆ సబ్జెక్ట్ ఏంటి, ఇక్కడ మీరు థీరీ నేర్చుకున్నది ఒకటి, ప్రాక్టికల్గా నేర్చుకున్నది ఒకటి, అక్కడ కూడా డిఫరెంట్. సపోజ్ ఒక సివిల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ ఏదో ఒకటి ఉందనుకోండి, either canal work or bridge work or building work ఏదన్నా కానీ ఆ పర్టికులర్ సబ్జెక్ట్లో క్వాలిటీ కంట్రోల్ ఏంటి, కన్స్ట్రక్షన్ మెథడాలజీ ఏంటి, ఏం వాడుతున్నారు, సిమెంట్ అంటే ఏంటి, మెటల్ ఏంటి, స్టీల్ ఏంటి, ఒక రాడ్ స్టీల్ వెయిట్ ఏంటి, ఇవన్నీ కూడా మీరు ఈవెన్ మీకు టీఎంటీ అంటే ఎవరికన్నా తెలుసా? టీఎంటీ అనేది రాడ్, ఇదివరకు మామూలుగా ఆర్డినరీ స్టీల్ తయారయ్యేది ఒక 15 సంవత్సరాల క్రితం. ఇదే స్టీల్ని ఇప్పుడు టీఎంటీ అంటున్నారు. ఈ thermo mechanical treatment, thermo mechanical అంటే ఇప్పుడు జస్ట్ హాట్ రాడు ఆ డ్రా చేసేటప్పుడు it passes through water. అప్పుడు అది వాటర్లో పాస్ అయినప్పుడు దాని సర్ఫేస్ పైన ఒక 0.5 mm, 0.25 mm అది కోటింగ్ వస్తుంది అనమాట. అది హార్డన్ చేస్తుంది. అందుకని దాన్ని ఇది టీఎంటీ అని అన్నారు. ఇది మీరు నేను ఎందుకు చెప్తున్నానంటే why it is called TMT, మీకు అక్కడ క్వశ్చన్ స్టార్ట్ అవ్వాలి. ఏం స్టీల్ రాడ్ అనొచ్చు కదా, టీఎంటీ ఎందుకు పిలిచారు అనే దానికి ప్రతి వర్డ్కి ప్రతి దానికి కూడా మీరు మనసులో ఒక క్వశ్చన్ వేసుకోవాలి. వేసుకొని ఎవరినైనా అడగాలి, సార్ ఇది ఎందుకు టీఎంటీ అనే వర్డ్ ఎందుకు వచ్చింది, సో నేను మీకు జీవితంలో ప్రతిదానికి ఇలా మీకై మీరే క్వశ్చన్ వేసుకుంటే మీరు తొందరగా ఎదుగుతారు. సో నేను మీకు ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఏదో అయిపోయింది, ఇక్కడ బతకలేము, ఎక్కడ జాబ్ దొరకలేదు, ఊరికి వెళ్ళిపోవటం, అక్కడ సోమరిపోతుల్లాగా తిరగటం, ఆ సోమరిపోతుల్లాగా అక్కడ తిరిగే బదులు ఇక్కడ ఏదో కంపెనీ వెనకాల పడి సార్ మాకేమొద్దు 6 నెలలు ఛాన్స్ ఇవ్వండి, ఇది చేస్తే then experience వస్తుంది. అక్కడ ఉన్నప్పుడు మీ యొక్క టాలెంట్ అంతా ఆడ ఆ ఎక్స్పీరియన్స్ తోటి వాడికి మెప్పించాలి. ఓ ఈ అబ్బాయి చాలా టాలెంటెడ్ ఫెలో, వీడిని వదిలిపెట్టకూడదు అనే రీతికి మీరు ఎదగాలి. సో అది ఒక్కటే నేను చెప్పదలుచుకున్నది. ఇంటికి పోవద్దు, ఎక్కడ కూడా ఒకేసారి మీకు పెద్ద పోస్టులు రావు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మా నేటివ్ ప్లేస్లో సార్, మా ఇంటి ఎదురుగుండా మా బంధువుల అమ్మాయి జస్ట్ ట్రిపుల్ ఈనో ఏదో పాస్ అయ్యి ఒకరోజు ఊరికి వెళ్ళిపోయి హైదరాబాద్ వచ్చింది జాబ్ కావాలని. అంటే మామూలుగా ఇవి ఇప్పుడు IT ఏదో ఉంది కదా, IT కంపెనీలు మాకు తెలిసిన బంధువులు IT company ఉంటే ఆయన్ని అడిగా, ఆ అమ్మాయి మార్కులు సరే పంపించమన్నాడు. ఆ మార్కులు అవన్నీ చూస్తే he said no, but నువ్వేమి ఎక్కర్లేదయ్యా, అమ్మాయి కావాలంటే నేను ఖర్చులకన్నీ నేను భరిస్తా అని చెప్పి ఆయన ఇచ్చిన తర్వాత తీసుకున్నాడు. తీసుకొని 3000 రూపాయలు సరే నేను మరీ అధ్వానంగా ఉంటుంది మరి అని చెప్పి ఆయన 3000 ఇచ్చాడు. ఒక ఇంజనీరింగ్ అమ్మాయికి 3000 రూపాయలు ఇచ్చాడు నెలకి. జస్ట్ ఇది ఒక 4-5 years back story. So now she is drawing 7 lakhs per annum అదే కంపెనీలో. సో అందుకని నాకు 3000 ఏంటి, ఆ అమ్మాయి ఖర్చు 10,000 అవుతుంది. ఇది హైదరాబాద్లో ఉంటే రూమ్ కానీ ఫుడ్ కానీ ఇవన్నీ అయినా 3000, మిగతా 7000 నేను అప్పుడప్పుడు నేను చేస్తాను, ఇంటికాడ నుంచి తెప్పించుకొని చేసేసి మీకు ఇది ఇన్స్పిరేషన్ కోసం ఇది చెప్తున్నా. It's a fact. మీరు ఎక్కడ కూడా ప్రతి చోట పోయి మీరు మీకు ఇచ్చేసి 24 గంటలకు వాళ్ళ కష్టపడి కుర్రోడు బాగా కష్టపడతాడు, టైమింగ్స్ మెయింటైన్ ఇదంటే ఏదో నేను 5 గంటలు అయిపోయి వాళ్ళు ప్యాక్ చేసుకొని ఇలా ఉండకూడదు. వాళ్ళు మీ యొక్క బాస్ని మీరు మెప్పించాలి, మీరు సబ్జెక్ట్ నేర్చుకోవాలి, దాంట్లో పట్టు రావాలి. ఇది మీకు నేను చెప్పే సలహా. మిగతా అన్ని ఎవరు ఏం చెప్పినా చెప్తూ ఉంటాము, బట్ ఇది మటుకు పాటించిన వాళ్ళు పైకి వస్తారు. మేమందరం ఈలోగా ఇలా ఈ లెవెల్కి వచ్చామంటే ఏదో జస్ట్ లైక్ that రాలా. నేను దగ్గర 30 సంవత్సరాలు రోడ్డు మీద తిరిగా. ఈరోజు హాట్ మిక్స్ రోడ్స్ ఉన్నాయా, మెకనైజ్డ్ పేవింగ్, ఆ పేవర్ దగ్గర నేను 30 సంవత్సరాలు నేను ఆ రోడ్డు మీద తిరిగాను, అన్ని రోడ్ల మీద.
తిరిగి నేను ఈరోజు ఈ స్టేజ్కి వచ్చాం. సో అందుకని మీరు కష్టపడాలి. కష్టపడకపోతే, కష్టపడితే ఫలితం దక్కుద్ది. ఏదేదో నాకు నేనేదో ఇంజనీరింగ్ చేశాను, నేను ఈ జాబ్ చేసేది ఏంటి, ఆ జాబ్ చేసేది ఏంటి అనేది ఏం లేదు. ఈరోజు ఇంజనీరింగ్ చేసినోడు సెక్యూరిటీగా ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీ పని ఏంటి వాడు చేసేది? ఐడి ప్రూఫ్ చెక్ చేయటం. దానికి అది అవసరమా? ఈవెన్ 10th class fellow కూడా చేయగలరు. కాదంటే వాడికి ఒక డిగ్రీ వచ్చింది, వాడికి ఛాన్స్ వచ్చింది. అలా మీరు కూడా నేను ఈ పని చేయటం, మనం అల్టిమేట్గా ఎలా డబ్బులు సంపాదించాలి, ఎలా కష్టపడాలి. మీకు మీ మీ అమ్మ నాన్న మీరు వాళ్ళు కష్టపడి మిమ్మల్ని ఈ స్టేజ్కి చదివించారు, వాళ్ళ రుణం మీరు తీర్చుకోవాలి. ఆ తర్వాత మీకు పెళ్ళవుతుంది, భార్య పిల్లల్ని ఎలా సాకాలి, ఇదంటే కష్టపడి చేస్తే తప్ప లేకపోతే మీకు పిల్లల్ని కూడా ఇవ్వరు. సో అందుకని ప్రతి ఒక్కరు ఈరోజు మీకు ఇది this is the first. ఎందుకంటే before you get married you must work hard, you must make some money, you must prove yourself, I'm okay, నేను I can earn some money అనే మీకు ఆ కాన్ఫిడెన్స్ డెవలప్ అవ్వాలి. This is my suggestion for all of you.